తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలోనే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని శాసన మండలి సభ్యులు డాక్టర్ వేపాడ చిరంజీవిరావు అన్నారు. విశాఖ నాగరాజ్మహల్లోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ వేపాడ మాట్లాడుతూ రాష్ట్రంలో నియంత్ర పాలన పోయి ప్రజాపాలన వచ్చిందని అన్నారు. టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉపాధ్యాయ విద్యకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుంది. టీడీపీ హయాంలో పదకొండు డీఎస్సీ తీశారు. అయితే టీడీపీ హయాంలో మాత్రమే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని పేర్కొన్నారు. చంద్రబాబు సీఎంగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే డీఎస్సీపై మొదటి సంతకం చేశారని వేపాడ తెలిపారు. నారా లోకేష్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత మొదటి సంతకం డీఎస్సీ విధి విధానాలపై పెట్టారని చెప్పారు.
ఉపాధ్యాయ విద్యలో నాణ్యత పెరుగుతున్నట్టుగా చాలా స్పష్టంగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలన్నీ మనకు తెలియవస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఏర్పడిన తర్వాత, ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఉపాధ్యాయ విద్యకి తెలుగుదేశం పార్టీ ఎంత ప్రాధాన్యత ఇచ్చిందో ఒక్కసారి చూద్దాం. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు నారా చంద్రబాబు నాయుడు గారు మరలా మూడోసారి, నాలుగోసారి ఫోర్ జీరో ముఖ్యమంత్రి అయ్యే వరకు ఒకసారి పాఠశాల విద్యని, ఉపాధ్యాయ ఉద్యోగాలని పరిశీలిస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొత్తం పద్నాలుగు డిఎస్సీలు తీశారు, జనరల్ రిక్రూట్మెంట్. ఈ పద్నాలుగు డిఎస్సీల్లో నాలుగే నాలుగు డిఎస్సీలు కాంగ్రెస్ ప్రభుత్వ కాలంలో తీయబడ్డాయి. పదకొండు డిఎస్సీలు తెలుగుదేశం పార్టీ కాలంలో తీయబడ్డాయి. ఈ పదకొండు డిఎస్సీల్లో అంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీలో గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే తొలి సంతకాన్ని మెగా డిఎస్సిపై పెట్టడం జరిగింది. లక్షలాది మంది విద్యార్థులు ఎదురు చూస్తున్న డిఎస్సిపై తొలి సంతకం పెడితే నిన్న ఐదు సంవత్సరాలు అనేక కష్టాలు పడ్డారు. సంవత్సరానికి సుమారు లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఐదు సంవత్సరాలకి ఐదు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోచింగ్లు తీసుకున్నారు, రూముల్లో ఉన్నారు, వ్యయ ప్రయాసాలకు లోనయ్యారు. ఇంకొక కొద్ది రోజులు వేచి ఉండండి, ఇప్పటికే డిఎస్సిపై సంతకం పెట్టడం జరిగింది. జూలై ఫస్ట్ వీక్లో నోటిఫికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇంకా అనేక రకమైన నిరుద్యోగులు ఉన్నారు. కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఎస్ఐకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు, group one group two prepare అయ్యే వాళ్ళు ఉన్నారు, ఏఈకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులందరినీ మేము కోరేది ఏంటంటే మీరు ప్రణాళికాబద్ధంగా చదువుకోండి. నిన్న మేము ముగ్గురు ఎమ్మెల్సీలను కలిసి నారా లోకేష్ బాబు గారిని కలిసాం. కలిసి నిరుద్యోగుల తరఫున కొన్ని రిక్వెస్ట్లు, కొన్ని డిమాండ్లు మేము విద్యాశాఖ మంత్రి ముందు ఉంచాం. అందులో ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే, ఒకటి, గ్రూప్ టూని రెండు నుంచి మూడు నెలలు వాయిదా వేయాలి అని అడిగాం.
ఎందుకంటే గ్రూప్ టూలో కొత్తగా సైన్స్ అండ్ టెక్నాలజీ అని ఒక పేపర్ని పెట్టారు, డెబ్బై ఐదు మార్కులది. కొత్తగా పెట్టడం వల్ల దీనికి సంబంధించి సంబంధించి ప్రామాణికమైన పుస్తకాలు మార్కెట్లో లభించకపోవడం వల్ల గ్రామీణ విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ నిరుద్యోగులు ప్రతినిధులు మేము. అందుకే నిరుద్యోగులు అందరి తరపున మేము విద్యాశాఖ మంత్రి గారిని కలిసి, సార్ గ్రూప్ టూ ఎగ్జామ్ని రెండు నుంచి మూడు నెలలు వాయిదా వేయండి, విద్యార్థులందరూ కోరుకుంటున్నారంటే లోకేష్ బాబు గారు దీనికి అనుకూలంగా స్పందించారు. వెంటనే మరలా మా ముగ్గురు ఎమ్మెల్సీని ఏపీపీఎస్సీ కార్యాలయానికి వెళ్ళాం. ఏపీపీఎస్సీ కార్యాలయానికి వెళ్తే అక్కడ చైర్మన్ గారు అందరూ ఉన్నారు. సెక్రటరీ గారితో కూర్చొని చర్చించి నిరుద్యోగుల తరపున ఈ సమస్య